పేదరికం, దరిద్రం రెండింటికి తేడా చెప్తాను వినండి. పేదరికంలో ఉండేవాడికి తినడానికి తిండి ఉండదు. అదే పేదరికంలో ఉండేవాడికి డబ్బు ఉండదు. అదే పేదరికంలో ఉండేవాడికి ఇల్లు కూడా ఉండదు. పేదరికంలో ఉండేవాడికి ఏమీ ఉండదు. కానీ పేదరికంలో ఉన్న అతను ఏం చేస్తాడు? ఉదయాన్నే లేచిపోయి ఆయన పనులకు ఆయన వెళ్ళిపోతుంటాడు. ఎంత వస్తే అంత, 50 వస్తే 50, 100 వస్తే 100, 200 వస్తే 200, ఎంత వస్తే అంత నా జీవితానికి చాలు అనుకొని ఏదో గంజో కడుగో ఏదో ఒకటి తాగి బతుకుతుంటాడు. పేదరికంలో అలా ఉంటుంది. ఎందుకంటే అతని కర్మ అది. కానీ సుఖంగా బతుకుతాడు, ప్రశాంతమైన జీవితం, అసలు ఏ ఇబ్బందులు ఉండవు, ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉండవు అతనికి. పేదరికంలో పేదవాడికి, పూర్ పర్సన్స్కి. దానిలో ఇంకో రకం చెప్పాను కదా, దరిద్రం అంటే. దరిద్రం అంటే ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు నీ ఫ్యామిలీని పెంచడానికి ప్రయత్నిస్తావు, కానీ అడ్డదారిలో సంపాదిస్తావు. అడ్డదారిలో అంటే ఇష్టారీతిలో ఎవరిన మోసం చేయడము, లేకపోతే దొంగతనం చేయడము, లేకపోతే ఏదో విధంగా ఎవరిని ఏదో విధంగా తప్పుడు పని చేయడం, ఆ విధంగా చేస్తుంటారు. ఆ విధంగా వచ్చిన డబ్బు అది దరిద్రం. ఆ దరిద్రమైన డబ్బు ఏంటవుతుందంటే, అది నువ్వు కోట్లు సంపాదిస్తావు, కొన్ని లక్షల కోట్లు సంపాదిస్తావు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడతావు, అది మాత్రం నీకు పాపం సొమ్మే. అది ఎప్పటికీ పాపం సొమ్మే. దానివలన నీకు ఇప్పుడు బాగానే అయిపోతుంది, ఇన్ ఫ్యూచర్ ఉంటుంది, మంచం ఎక్కే స్టేజ్ ఉంటుంది. ఆ మంచం ఎక్కే స్టేజ్లో కూడా నీకు అప్పుడు భగవంతుడు అనేది సరైన శిక్ష చేస్తాడు. దరిద్రం అంటే దాన్ని. సరిగా పిల్లలు చూడక, ఒకరికొకరు వాటాలు వేసుకొని, నువ్వు బతికినా సచ్చినట్టు సార్ ఇది, అది దరిద్రం అంట. అందుకనే నీతిగా నిజాయితీగా బతకండి. ఈ నెట్లో పేదవాడికి మించినోడు లేడు. ఎందుకంటే అటువంటి వాటికి ఏమి ఇది ఉండదు అనమాట. ఈ సెకండ్ మనీ కోసం తాపత్రయపడుతుంటారు చూడండి, కొంతమంది ఉంటారు కష్టపడి సంపాదించిన వాళ్ళు ఉన్నారు, నేను కాదనట్లేదు. కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. వాళ్ళకి ఇది వర్తించదు, ఇది వాళ్ళకి ఎట్టి పరిస్థితులు వర్తించదు. ఎవరైతే ఎవరికెవరు పాపం సొమ్ము చేసుకుని వెళ్తారో వాళ్ళకే వర్తిస్తుంది. ఇది మాత్రం నేను వాళ్ళ గురించి చెప్తున్నాను, మిగతా వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. ఎవరిని ఇది బాధ పెట్టే ఉద్దేశంతో నేను చేయలేదు ఈ వీడియో. కేవలం పేదవాడికిను దరిద్రానికి తేడా చెప్పడం కోసం నేను వీడియో చేశాను. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. Okay, bye friends.